హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఒక టాపిక్ మీతో డిస్కస్ చేయాలని నాకు పర్సనల్గా ఒక కేసు వచ్చిందండి. సో ఫైనాన్షియల్గా ఫిట్, మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మంచి జాబు, పిల్లలు ఇద్దరు ఉన్నారు. కానీ తను ఏదో తెలియని వేలితో బాధపడుతూ ఉంది. ఏం జరిగింది, ఏమి, తను ఫేస్ చేసేటువంటి ఇష్యూ ఏంటి? ఇప్పుడున్నటువంటి ఉరుకులు పరుగుల జీవితంలో ప్రతి ఒక్కళ్ళు 100లో 90 మంది ఇలా సఫర్ అయ్యేవాళ్ళే. సో వాళ్ళు ఏ మిస్టేక్స్ చేస్తున్నారు, వాటిని ఎలా రెక్టిఫై చేసుకుంటే మన లైఫ్ స్టైలు ఈ యొక్క ఉరుకులు పరుగుల జీవితంలో కూడా డిప్రెషన్ పాలవ్వకుండా, జీవితం నిస్సారంగా లేకుండా, ఏంటో ఈ లైఫ్ అని బాధపడకుండా, అదే అంటారు కదా, ఉండే వాళ్ళకి అనుభవించేదానికి లేదు, లేనోడికి ఆకలి బాధ, ఉండేవాడికి అరగని బాధ అన్నట్టు అన్నీ ఉన్నా కూడా వాళ్ళకు కూడా అంతో కొంత బాధ ఉంటుంది. సో దాని నుంచి బయటపడి వాళ్ళ లైఫ్ని హ్యాపీగా ఫుల్ఫిల్ చేసుకోవాలంటే నేను ఒక 5 golden principles షేర్ చేస్తానండి. ఇవి ప్రిన్సిపల్స్ అన్నగాని యాజ్ యూజువల్గా మన పెద్దోళ్ళ కాలంలో, అంటే మన అమ్మమ్మలు తాతయ్యల కాలంలో ఉమ్మడి కుటుంబాలు అనేటివి ఉండేటివి అనమాట. మనకి ఏదైనా స్ట్రెస్ ఉన్నా లేదంటే పని చేసుకోలేకపోయినా వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్ల మనకి పెద్ద కష్టం అనిపించేది లేదు. అప్పట్లో ఉద్యోగాలు చేసేటోళ్ళు ఉన్నారు, ఇళ్లల్లో పని చేసేవాళ్ళు ఉన్నారు, వ్యవసాయం చేస్తా ఇంట్లో పని చేసుకునేటోళ్ళు ఉన్నారు. ఉన్నా కూడా కొన్ని రోజులు దూరం పెట్టే టైంలో వాళ్ళకి కంప్లీట్ రెస్ట్ ఇచ్చేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంది, మనకి ఏ రోజు రెస్ట్ తీసుకునేదానికి లేదు. ఎందుకంటే కాంపిటీషను, ప్రతిదీ కాంపిటీషన్తోనే చూడటము, వాళ్ళే ముందు వెళ్ళిపోతున్నారేమో, మనం ముందు పోతుంటే మన కాలు పెట్టి వెనక్కి లాగేస్తారేమో, ఈ టెన్షను, ఇన్సెక్యూరిటీ పెరిగిపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఒక స్టేజ్కి వచ్చే లోపల హైపర్ యాక్టివ్ అయిపోతున్నారు. అంటే ఊరికూరికే టెన్షన్ అయిపోవడము, రాత్రి పొగులు ప్రశాంతంగా నిద్రపోలేరు, ప్రశాంతంగా తినలేరు, ప్రశాంతంగా ఏదో ఒకటి ఎంజాయ్మెంట్ అని అనుభవించలేరు, రిక్రియేషన్ లేదు, ఏం లేదు. సో ఏదో ఒకటి అంటే ఏం చేస్తా ఉన్నా కూడా ఆ ఫుల్ఫిల్నెస్, ఆ సాటిస్ఫాక్షన్ అనేది లేకుండా పోద్ది. దేనికైనా ఒక ఫుల్ స్టాప్ కామానో పెట్టుకోవాలి కదా. సో మనం ఆ కామాని ఫుల్ స్టాప్ని పెట్టే ముందు ఎందుకు ఆలోచించకూడదు? ఎందుకంటే మనం పరిగెత్తే పరుగు ఎందుకోసం? దేనికైనా మనం ఆ యొక్క ఆనందాన్ని అందుకోవడమే కదా. ఎప్పుడో వచ్చే ఆనందం కోసము ఇప్పుడుండే జీవితాన్ని ఎందుకు మిస్ చేసుకోవాలా? ఇప్పుడుండే జీవితము, రాబోయే జీవితం కూడా ఫిట్గా ఉండాలా, సంతోషంగా ఉండాలంటే మనం చేసే పనిని మనం ఎంజాయ్ చేస్తా, మనం ఆనందాన్ని అనుభవిస్తా మన లైఫ్ని ఆనందంగా తీసుకెళ్ళాము అంటే the end of the life వరకు హ్యాపీగా ఉండగలుగుతాము. సో దానికోసం మనం చేయాల్సింది ఏంటి అంటే ఫిజికల్ ఫిట్నెస్ నెంబర్ 1 వచ్చి బాడీకి ఫిట్నెస్ ముఖ్యం. మన మైండ్ ఎంత ఫాస్ట్గా ఉన్నా బాడీ యాక్టివ్‌గా లేదు అనుకోండి, మన యాక్టివిటీ మిస్ అవుతుంది, మన టార్గెట్స్ మిస్ అవుతాయి, మన అచీవ్‌మెంట్స్ అయితే మనం చేరుకోలేం. ఎందుకంటే బాడీ సహకరించాలి కదా మైండ్‌కి. అదే వయసు అయిపోయినాక సజెషన్స్ ఇస్తుంటారు కాదు, వృద్ధ నారి పతివ్రత, సారీ రాంగ్ అనుకుంటే. సో బాగా వయసైన వాళ్ళు వాళ్ళ అనుభవాలు చెప్తుంటారనమాట. ఒరే ముందు గొంతుంది, మేము పడిలేసాం, మీరు పడద్దు అని. కానీ యూత్ రక్తం అట్లా అనుకోదు కదా. కానీ మనం వెళ్ళే ముందు కూడా ఆలోచించి ఆచితూచి ముందుకెళ్ళాము అంటే ఖచ్చితంగా ఆ గుంట నుంచి మనం జంప్ అయ్యి వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకోసం మనకు ఫస్ట్ ఉండాల్సింది ఫిజికల్ ఫిట్నెస్. దానికోసం రెగ్యులర్గా యోగాను, ఎక్సర్సైజు, లేదంటే సమ్ మెడిటేషన్ లాంటిదో, ఎవరి రిక్రియేషన్ వాళ్ళదనమాట. 1 అవర్ అట్లీస్ట్ 1 అవర్ అని. కానీ మన ఏజ్ ఎంతుందో మన ఏజ్కి 2 టైమ్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 ఇయర్స్ ఏజ్ ఉందనుకోండి, 60 మినిట్ తగ్గకుండా per day physical exercise, either walking కావచ్చు, జాగింగ్ కావచ్చు, జిమ్ కావచ్చు, ఏ ఎక్సర్సైజ్ అయినా మన ఏజ్కి డబల్ టైం అనమాట. వార్మప్స్ ఇవంతా కాదండి, ఫుల్ ఆఫ్ కంప్లీట్గా ఎక్సర్సైజు మనము మన ఏజ్కి డబల్ టైం ఇచ్చాము అంటే మన బాడీ 100లో 80% ఫిట్ అయినట్లు లెక్క. అది ఫిజికల్ ఎక్సర్సైజు, ఫిజికల్ ఫిట్నెస్ కోసం. కొంచెము వెయిట్ అటు ఇటు ఉండేదాన్ని అసలు బేరీజ్ వేసుకోకండి. మన బాడీ యాక్టివ్గా ఉందా లేదా, బాడీ ఫ్లెక్సిబుల్గా ఉందా లేదా, కూర్చొని లేయగలుగుతున్నాము ఏ ఇబ్బంది లేకుండా. ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి వయసైన వాళ్ళ దగ్గర మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అంటున్నారు. ఎందుకనేసి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయిందనమాట. అంటే కూర్చొని పని చేయడము, కూర్చొనే ఉండడము, కావాల్సిన దానికన్నా ఎక్కువ తినేయడము, లేదంటే ఒక పొద్దుల్లాగా డైటింగ్ లాగా చేయడం అనమాట. అంటే ఏదైనా సమతుల ఆహారం సమతుల టైంలో తీసుకోవాలంటారు. అంటే మనకి అంటే ఫ్రీక్వెంట్ మీల్ అనమాట. సూర్యుడు ఉన్నప్పుడు కొంచెం హై డైట్ తీసుకోవాలా, సూర్యుడు తగ్గేటప్పటికి లో డైట్ తీసుకోవాలి. ఎప్పుడు కానీ వాళ్ళే హెల్తీగా ఉంటారండి. సో దాంట్లో కూడాను అన్ని రకాల దాన్ని ఏమంటారు, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, మినరల్స్, ఫైబర్స్ అన్ని మిక్స్ అయి ఉండేటువంటి డైట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో ఈ ఫిజికల్ ఫిట్నెస్, మనం ఒకవేళ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఎక్సర్సైజ్ చేయాలన్నా బాడీ సపోర్ట్ చేస్తుంది. సో నెంబర్ 2 డైట్ అనమాట. ఫస్ట్ వన్ వచ్చి ఎక్సర్సైజు ఫిట్నెస్ కోసము, నెంబర్ 2 డైట్ అనమాట. మనం ఎక్సర్సైజ్ చేయాలన్నా, ఫిట్గా ఉండాలన్నా, లేదా హెల్తీగా ఉండాలన్నా మంచి డైట్ తీసుకోవాలా, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలా. ఫ్యాట్లు ఒక ఏజ్ వచ్చేటప్పటికి ఫ్యాట్ కంటెంట్ కూడా మనకి నేచర్ నుంచే తీసుకోవాలా. మనం బయట ఆయిల్ ఓన్ పోసేసి తీసుకోవడం కాకుండా నేచర్ నుంచి వచ్చే దాంట్లో ఈవెన్ బాదంలో కూడా ఫ్యాట్ కంటెంట్ ఉందండి. అలాగా మనకి ఎంత నెసెసరీ క్యాలరీస్ ఫుడ్ అవసరమో అంత తీసుకోవాలా, దాన్ని ఖర్చు పెట్టేసుకోవాలా. ఎప్పుడు కానీ ఒక సినిమాలో అన్నారు కదా, దాచి పెట్టేసుకుంటే లావైపోతాం అనేసి. సో మనం లావ్ అవ్వకూడదు, ఫిట్గా ఉండాలంటే మంచి డైట్ తీసుకోవాలా, మంచి ఎక్సర్సైజ్ తీసుకోవాలా. ఈ రెండు తర్వాత నెంబర్ 3 వచ్చి మెంటల్ హెల్త్ అండి. నవ్వే డేస్ ప్రతి వర్కింగ్ వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఎవరైతే ఇంట్లోనూ బయట పనిచేస్తున్నారో వాళ్ళు బ్యాలెన్స్ చేయలేక లైఫ్ని, అంటే రోజు బ్యాలెన్స్ చేసినా ఏదో ఒక రోజు వాళ్ళు ఇంబ్యాలెన్స్ అయిపోయి ఎక్కువగా ఎక్కువ మనుషులతో కలవకుండా పోవడము, కొంచెం ఎక్కువగా అరవటము, లేదంటే ఎక్కువ ఏడవడము, ఎక్కువగా ఈ లేడీస్‌లో మూడ్ స్వింగ్స్ అనేటివి చూస్తున్నాం అనమాట. జెంట్స్ కూడా ఉంటుంది. కంపేరింగ్ టు జెంట్స్ లేడీస్‌లో ఎక్కువగా ఇలాంటి బాధతో సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి మెంటల్ ఫిట్‌నెస్, ఆ యొక్క మెంటల్ క్యాపబిలిటీ ఆ యొక్క చంద్రుడి మీద డిపెండ్ అయి ఉంటుంది. అట్ the same time ఒకేసారి అన్నిటిని ఎలా అంటే బ్యాలెన్స్ చేయలేక డిస్టర్బ్ అయినప్పుడు ఎవరి మీద చూపించాలో లేదా దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో కన్‌ఫ్యూజ్ అవ్వటము, ఈ యొక్క సజెస్ట్ చేసేవాళ్ళు లేకపోవడం. ఎందుకంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువ అయిపోవడం వల్ల ఈ సజెస్ట్ చేసేవాళ్ళు, నువ్వు ఇది రైటు, ఇది రాంగ్ అని మనకి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, లేదా నీకు నేను సపోర్ట్ చేస్తాను అనేవాళ్ళు లేని టైంలో మెంటల్‌గా డిప్రెషన్ అయ్యి ఒక సిచ్యువేషన్‌లో అసలు మనం ఎందుకు చేయాలా? ఏం అవసరం ఉంది? ఇంత డబ్బు వచ్చి నేను అనుభవించగలుగుతున్నానా? అంటే అన్ని లగ్జూరియస్ ఉన్నా కూడా ఆనందం అనేది దూరం అయిపోతా ఉందన్నమాట. ఎందుకోసం అంటే ఎందులో తృప్తి ఉంది, ఎందులో ఆనందం ఉన్నది అనేది వీళ్ళకి తెలియకుండా పోవడం అనమాట. So mental disturbances, depressions, schizophrenias, medical terminology వద్దులేండి. జనరల్‌గా అసలు మైండ్ డిస్టర్బ్ అయిపోవడం, ఎవరితో కలవకపోవడం, ఒక్కొక్కసారి ఎక్కువగా హైపర్ యాక్టివ్‌గా ఉండడము, ఒక్కోసారి అస్సలు ఏ పని చేయలేననడము, తొందరగా ఏ సిమ్టమ్స్ బాడీ మీద కనిపించడము, ఎస్పెషల్లీ ఈ యొక్క మెన్స్ట్రువల్ డిస్టర్బెన్సెస్ రావడము, పీసీఓడీస్, పీసీఓఎస్ వీటన్నిటికీ కారణము ఈ యొక్క మెంటల్ డిస్టర్బెన్సెసేనండి. సో నెంబర్ 3 దీన్ని రెక్టిఫై చేసుకుందాము. ఎలా అంటే మనం ఎప్పుడైతే యోగా చేస్తామో పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మనం ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో అంటే మనవి అంటే మన రైటు రాంగు మన ఫ్యామిలీలో మనం నమ్మిన వాళ్ళు, మన ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కూడా మనం ఇంకొకళ్ళకి షేర్ చేసామంటే అది రైట్ are wrong, ఇంకొకళ్ళ డెసిషన్ మనం విన్నాము అంటే మనం ఆలోచించేది రైట్ are wrong అనేది మనకు ఆలోచనకు వస్తుంది. సో అప్పుడు కొంచెము రిక్రియేట్ అవుతాం అనమాట. మనకన్నా బాధపడే వాళ్ళ గురించి మనం తెలుసుకున్నా కూడా రిక్రియేట్ అవుతాము. నెక్స్ట్ మనం ఏదన్నా ఇట్లా అర్థం కాని ఉన్నప్పుడు పేపర్ మీద రాసాము అంటే అన్నిటికన్నా బెస్ట్ సొల్యూషన్ అంటానండి నేను. నీకుండే సమస్య ఏంది, అసలు నీకేమనిపిస్తుందని పేపర్ మీద రాసాము అంటే కంప్లీట్ రాసేసుకోండి. ఒక 2 డేస్ దాన్ని ఓపెన్ చేయబాకండి. థర్డ్ డే ఓపెన్ చేసి చూడండి, మీకు మీరే గైడ్ అవుతారనమాట. ఎందుకంటే అందులో మీరు ఏ విధంగా ఆలోచించారు, ఇప్పుడు ఎలాంటి ఆలోచన ఉంది. ఒకే రకమైన పనిని రెగ్యులర్గా చేయకండి. మనం చేసే వంట అయినా కూడా కొంచెం క్రియేటివ్గా, కొంచెం డిఫరెంట్గా చేసాము అంటే మనకు కొంచెం రిక్రియేషన్ థాట్స్ పెరిగి మూడు ఫ్రెష్నెస్ అనేది ఏర్పడుతుందన్నమాట. కొంచెం నేచర్ దగ్గరగా ఉండటము, లేదా నేచర్ దగ్గరగా వెళ్ళి వాకింగ్ లాంటివి చేయటం, పార్కులకు వెళ్ళడము, లేదంటే అప్పుడప్పుడు చిన్న టూర్ లాంటివి ప్లాన్ చేసుకోవటము, కొంచెము ప్లేస్ మారడం వల్ల కూడా ఇట్లాంటి డిస్టర్బెన్సెస్, డిప్రెషన్స్ కొంచెం అంటే చాలా వరకు తగ్గిపోతాయి. షేరింగ్ వల్ల మాక్సిమం తగ్గుద్ది. మనము డైరీ రైటింగ్ అదే రాసుకోండి అన్నాను కదా, దానివల్ల మన ప్రాబ్లం మనకే తెలిసి వస్తుంది. ఇది కూడా కాదు అంటే కౌన్సిలింగ్ వెళ్ళిపోండి. సో దీనివల్ల మన యొక్క మెంటల్ ఫిట్నెస్ అనేది మనం పెంపొందించుకోగలుగుతాము. హయ్యర్ మోస్ట్ జ్ఞానం చేయటం వల్ల కూడా చాలా వరకు ఫిట్ అవుతారనమాట. సో ఇప్పటికి నేను physical fitness, diet, mental fitness 3 చెప్పా. సో వీటితో పాటుగా మనం ఇంక ఏమి రెక్టిఫై చేసుకోగలిగాము అంటే, మనము ఏమేమి యాడ్ చేసుకున్నాము అంటే మన యొక్క ఫిట్నెస్ అనేది పెంపొందించుకోగలుగుతాము అంటే బాడీని హైజీనిక్గా ఉంచుకోవడం అండి. మనల్ని మనము ఇష్టపడటం, దాన్ని ఏమంటారంటే నిన్ను నువ్వు ఇష్టపడు అంటారు. ఎందుకంటే మనల్ని మనం పొగుడుకోవడం అనమాట. మనకు మనం కాంప్లిమెంట్ ఇచ్చుకోవడం. పక్కన వాళ్ళు కాంప్లిమెంట్ ఇచ్చేదాకా మనం ఎందుకు వెయిట్ చేయాలండి? మనకి నచ్చిన డ్రెస్సు, మనకు సూట్ అయిన డ్రెస్ మనం వేసుకుని నీకు నువ్వు బాగుండవని పొగుడుకో, చూడు నీకెంత పాజిటివిటీ పెరుగుద్దో. మనకి నచ్చినట్లుగా మనం రెడీ అవ్వడం. మ్యాక్సిమము ఫర్ డే 2 టైమ్స్ బాత్ చేయండి అని కాదు, మ్యాక్సిమం హైజీనిక్గా ఉండటానికి అయితే ప్రయత్నించండి. ఫుడ్ తీసుకోవడం కానీ, బాతింగ్ చేయడం కానీ, ఫేస్ వాష్ కానీ, బ్రషింగ్ కానీ, ప్రతిదీ హైజీనిక్గా మెయింటైన్ చేసుకున్నాము. మరీ ఓసిడి కాకండి, హైజీనిక్ అంటే మ్యాక్సిమం నీట్గా ఉంచుకున్నాము అంటే కూడా మనకి ఒక రకమైన పాజిటివ్ యాటిట్యూడ్ మనలో పెరుగుద్ది. దీంతో పాటుగా బాడీని హైడ్రేట్ చేసుకోవాలా. బాడీ డీహైడ్రేట్ అయింది అంటే వీక్నెస్, నీరసము, నిస్సత్తువ ఏర్పడిపోద్ది. హైడ్రేట్ చేసుకోవాలి. ఎప్పుడు ఒక 2 అవర్స్ వన్స్ అట్లీస్ట్ ఒక half of the glass water తీసుకుంటా ఉండాలి. వాటర్ చిప్ చేయాలా. సూర్యుడు వచ్చింది మొదలుకొని సూర్యుడు తగ్గేంత వరకు మార్నింగ్ నుంచి మనం మ్యాక్సిమం 2 అంటే 2 అవర్స్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ చిప్ చేస్తూ ఉన్నాము అంటే ఇంకా నైట్ టైం మ్యాక్సిమం 2 అవర్స్ ముందు ఆపేసాము అంటే బాడీకి హైడ్రేషన్ సరిపోద్దండి. కొంచెం ఎక్స్ట్రా యాక్టివ్ వర్క్ చేసేవాళ్ళు, ఎక్కువ చెమట పట్టేవాళ్ళు ఇంకొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. దీంట్లో బేరీజ్ అవ్వడం అయితే ఏం లేదు. దాహం తక్కువ ఉంది, చలికాలం అన్నా కూడా వాటర్ని తీసుకోవాలా. వాటర్ ఇంబ్యాలెన్స్ అయిందంటే కూడా మైండ్ డిస్టర్బెన్సెస్ అనేటివి ఏర్పడతా ఉంటాయి అన్నమాట. వీటన్నిటితో పాటుగా ఒక ఏజ్ దాటినాక, ఇద్దరు పిల్లలు అయిపోయినాక అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అన్నా హెల్త్ చెకప్స్కి వెళ్ళాలా. ఎందుకంటే ఇప్పుడు మనకి తెలియకుండానే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. వాటిని స్టార్టింగ్ స్టేజ్లో గుర్తించాము అనుకోండి, చాలా సింపుల్గా ఏ ట్యాబ్లెట్తోనో ఏ ఇంజెక్షన్తోనో పోద్దనమాట. లేదా ప్రివెంటివ్ కేర్గా వ్యాక్సినేషనే తీసేసుకున్నాం అనుకోండి, ఆ సమస్య ఉండదు. లేదు మనోళ్ళు ముద్దర పెడతారనమాట. ఎలా అంటే ఇంకా ఫైనల్ 4th stage వరకు వెళ్ళి అప్పటికి కూడా వాళ్ళు ఇంకా వల్ల కాకుండా పడిపోవడమో గట్రా అయితే తప్ప బయట పెట్టకుండా దాచిపెట్టేస్తారు. ఇట్లాంటి వాటిలో దాచిపెట్టద్దబ్బా. అందుకోసమనే హెల్త్ చెకప్స్ చేయించుకోండి, హెల్త్ ఇన్సూరెన్సెస్ తీసుకోండి. మన జోబిలో డబ్బులు తీసి ఖర్చు పెట్టాలంటే మనకి ఎప్పుడు టైటే అనిపిస్తుంది. ఇన్సూరెన్స్ తీసుకుంటే ఆ కార్డు ఉంది కదా అని ధైర్యంగా చేయించుకోగలుగుతాం అనమాట. ఈ 5 golden principles గన మనం ఫాలో అయ్యాము అంటే మన ఏజు మనకి ఒక 20 సంవత్సరాలు వెనక్కి వస్తుందండి. కావాలంటే ట్రై చేయండి. మనము ఈ 5 golden principles follow అవటంతో పాటుగా కొంతమంది ఏదో వాళ్ళ సొమ్ము ఎత్తుకొని వెళ్ళిపోయిన వాళ్ళలాగా ఫేస్ మీద స్మైలే కనిపించదబ్బా. First impression is the best impression అంటారు కదా. వాళ్ళు మంచోళ్ళు కాదు, చెడ్డోళ్ళు కాదు. మనకి ఎదురు పడ్డ వాళ్ళకి చిన్న స్మైల్తో పలకరించండి. సో వాళ్ళు ఎంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా, లేదా మనకి లోపల ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఆ చిన్న స్మైల్ చాలండి మనల్ని, అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. అట్ the same time మనము నవ్వాము అంటే మనకి చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ మనకి ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. సో మ్యాక్సిమము మిమ్మల్ని పక్కలబడి నవ్వండి అని చెప్పట్లేదన్నమాట. చిన్న స్మైల్ ఇవ్వండి. స్మైలీ ఫేస్ ఉంటే మ్యాక్సిమం ఏజ్ చాలా వరకు తగ్గుద్దండి. అంటే ఏజ్ గురించి అని కాదు, ఆ స్మైల్ కనుక ఉన్నిందంటే మన ఫేస్లో చాలా రకాల నాడులు యాక్టివేట్ అవుతాయంట. దానివల్ల ఏమంటే మనకు కొన్ని రకాల ఫీల్ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయన్నమాట. అదేమంటే మన బాడీలో వచ్చేటువంటి నెంబర్ ఆఫ్ బాడీ పెయిన్స్ని తగ్గిస్తుందంట. సో ఇది సీక్రెట్ అనమాట. సో వీలైనంత వరకు స్మైలీతో ఉండండి. ఎదుటి వాళ్ళు బాధ పెట్టినా నవ్వండి, సంతోష పెట్టినా నవ్వండి. బాధ పెట్టేవాడు కూడా నువ్వు నవ్వుతా ఉంటే భయపడి పారిపోతాడబ్బా. సో అందుకని మన యొక్క golden principles అయినటువంటి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటము, డైట్ ఫాలో అవ్వటము, హైడ్రేటింగ్గా ఉండడము, హైజీనిక్గా ఉండటము, అన్నిటితో పాటుగా పీరియాడికల్ హెల్త్ చెకప్స్కి వెళ్ళడము, ప్రివెన్షన్ తీసుకోవడం, ప్రివెంటివ్ కేర్లు అన్నిటివి ఫాలో అవ్వడము. అన్నిటికంటే ముందు జీవితానికి కావాల్సింది సంతోషం. అందుకని నవ్వుతూ ఉందాం. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చింది కదా? నచ్చితే స్మైల్తో బాయ్ అండి.